సామాజిక సేవలు ప్రజలకు అందించడం అంటే లాభం గల, లాభాపేక్ష లేని సేవలు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం నిన్నటి రోజున మలయనూరు గ్రామ పంచాయతీ పరిధిలోని మలయనూరు, సీగలపల్లి, నాగేపల్లి, శ్రీమజ్జనపల్లి, వడ్డేపాలెం స్కూలు పిల్లలకు ఆపరేషన్ బర్న్ బాస్ మరియు మలయనూరు షాలోమ్ బ్రదరన్ చర్చ్ ఆధ్వర్యంలో నోటు పుస్తకాలు, స్టీల్ వాటర్ బాటిల్స్, జామెటరీ బాక్సులు వారి చేతుల మీదుగా నోటు పుస్తకాలు, జామెట్రీ బాక్సులు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తొలుత వక్తలు ప్రసంగిస్తూ సామాజిక సేవలు ప్రజలకు వివిధ రకాల సేవలు అందించడానికి ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగంలో నిర్వహించబడుతున్న లాభం గల, లాభాపేక్ష లేని కార్యక్రమాలు సమాజానికి అందించడం అంటే మనకు ఏమీ కాని వారికి మనలో ఎలాంటి స్వార్థ చింతన లేకుండా సేవలు అందించడమే ముఖ్య ఉద్దేశమని, ఇలాంటి కార్యక్రమాల వల్ల మరింత మందికి ఆదర్శంగా నిలవడం, సామాజిక అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లడం, మరింత మంది ప్రజలు సమస్యలు ముందుకు వచ్చి సేవలు అందించడం, తద్వారా బలమైన సంఘాలను ఏర్పరచడంతో పాటు ప్రజా జీవితంలో సమానత్వం అవకాశాలను పెంపొందించడం వంటి కార్యక్రమాలు లక్ష్యంగా పెట్టుకుని చేయడం చాలా మంచి ఉద్దేశమని, ఇలాంటి కార్యక్రమాల వల్ల సమాజం అభివృద్ధి ప్రయాణంలో పయనించడానికి దోహదంగా ఇలాంటి కార్యక్రమాలు నిలుస్తాయని పేర్కొన్నారు. ముఖ్యంగా స్కూల్ విద్యార్థులకు అవసరమైన నోటు పుస్తకాలు, వాటర్ బాటిల్స్, జామెట్రీ బాక్సులు పంపిణీ చేయించిన వారు Bengaluru పట్టణ వాస్తవ్యులు రాయటి డానిల్ స్వంత నిధులు ఖర్చు చేసి పంపిణీ చేయించిన వారు Bengaluru పట్టణ వాస్తవ్యులు రాయాటి డానిల్ స్వంత నిధులు ఖర్చు చేసి గ్రామీణ ప్రాంతంలో ఉన్న నిరుపేద విద్యార్థులు కూడా అందరిలాగే బాగా చదవాలనే ఉద్దేశంతో పంపిణీ చేయడం జరిగింది. ఈ పంపిణీ కార్యక్రమం పాస్టర్ నాగేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మలయనూరు పంచాయతీ సర్పంచ్ భర్త్ ఓబన్న మరియు ఎస్కే సుదర్శన్ రెడ్డి, అలాగే నాగేపల్లి బుజ్జి, శివ, ఈరన్న, బాబు మరియు ఆయా పాఠశాలల స్కూల్ కమిటీ చైర్మన్లు, ఉపాధ్యాయ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ఇంతకు మునుపు కూడా కరోనా సమయంలో కూడా నిర్వాహకులు మలయనూరు పంచాయతీ పరిధిలోని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
రే మీకు నానా, మీకు సార్ వాళ్ళు నీళ్లు తాగేదానికి వాటర్ బాటిల్, అలాగే మీకు రాసుకోవడానికి బుక్స్ ఇచ్చారు కదా, ఇచ్చారా? ఎవరు ఇచ్చినారు? మీ అందరికీ సంతోషమేనా? అవునా? బాగున్నాయా బాటిల్స్? మరి బాగా చదువుకుంటారా? బాగా చదువుకుంటారా మరి? బాటిల్స్ బాగున్నాయి కదా?
నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని.
మరి సార్కంతా ఒకసారి thanks చెప్పండి మరి.
ఈ యొక్క స్వేచ్ఛ సంస్థ ఎంతో దూరం నుంచి Bengaluru నుంచి వచ్చేసి మారుమూల ప్రాంతం మలయనూరు జెడ్పీ పాఠశాల విద్యార్థులకు పుస్తకాల కిట్టు, తర్వాత వాటర్ బాటిల్ ఇచ్చి మన విద్యార్థులు ఎంతో సేవ చేసి కాబట్టి వీళ్ళ సేవలు ఇంత ముందు కూడా ఇయర్స్ బ్యాక్ కూడా వీళ్ళు మా స్కూల్కు వచ్చి ఈ విధంగా అందించారు. ఇప్పుడు మరొకసారి మా యొక్క పాఠశాల మరో గుర్తించుకొని ఈ పేద విద్యార్థులకు, పేద పిల్లలకు ఎంతో వీళ్ళ కోసం ఈ ప్రాంతం వాళ్ళు వాళ్ళ ఎంతో రుణపడినారని తెలియజేస్తున్నాం.
Operation Barnabas is a church-based organization, and we are trying to serve people in different deprived communities and lifting them up and bringing them to the normal life. And as part of that, we have different projects in all over India, and this is one of the projects. We are not doing something great, but in a smaller way, whatever we can, we are trying to help the communities, those who are in need. So we are very glad to come here again. It is our second visit to this place and to this school, and we are able to distribute some notebooks and other things for the students. And we hope and pray that the students will grow up to be mature citizens and be useful for our country.
Thank you.
నా పేరు నగేష్, మలయనూరు చర్చ్ పాస్టర్గా పనిచేస్తున్నాను. మలయనూరు ప్రాంతంలో మలయనూరు kundurpi mandal మలయనూరు గ్రామ పంచాయతీ గ్రామాలలో 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు స్కూల్ పిల్లలకి వాటర్ బాటిల్స్, కంపాస్ కిట్లు, మళ్ళీ నోట్ బుక్స్లు ఆపరేషన్ బర్నబస్ ద్వారా మలయనూరు షాలోమ్ బ్రదరన్ క్రిస్టియన్ అసెంబ్లీ ద్వారా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. గత 3 సంవత్సరాల క్రితం కూడా 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు అందరి పిల్లలకి స్కూల్ బ్యాగ్స్, మరి వాటర్ బాటిల్స్ ఈ విధంగా పిల్లలకి సహాయం చేయడం జరిగింది. అంతేకాకుండా పోయిన కరోనా సిచ్యువేషన్స్లో ఈ 3 గ్రామాలకు కూడా ప్రతి గృహానికి కూడా మళ్ళీ కిట్లు, మళ్ళీ కూరగాయలు, వెజిటబుల్స్, చాలా కిరాణా సరుకులు కూడా మేము ఈ ఆపరేషన్ బర్నబస్ ద్వారా సప్లై చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా మలయనూరు గ్రామం కాకుండా నాగేపల్లి గ్రామంలో, మరి సీగిలిపల్లి గ్రామంలో కూడా ప్రతి స్కూల్ పిల్లవాళ్ళకి, పేదవాళ్ళకి ఈ కిట్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని ద్వారా మా ఉద్దేశం ఏమంటే ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలు, పేద పిల్లవాళ్ళు, వెనకబడినటువంటి కులాల వాళ్ళు కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు యూనిఫామ్స్ అవన్నీ ఇచ్చినా కూడా ఇంకనూ అవసరమైనటువంటి మేము సప్లై చేసి పిల్లోళ్ళు చదువులో బాగా డెవలప్ అయ్యి రాబోయే దినాల్లో వాళ్ళ కుటుంబాలకి, మళ్ళీ తర్వాత సమాజానికి మంచి ఉపయోగకరంగా ఉంటున్నారని మేము ఆశిస్తున్నాము. మరి ఇందుకు సహకరించినటువంటి స్కూలు టీచర్స్ కానీ, హెడ్ మాస్టర్స్ కానీ, మరి తహసీల్దార్ వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా రావడం జరిగింది. స్కూల్ చైర్మన్ వీళ్ళంతా కూడా మాకు సపోర్ట్ చేసినారు. ఇలాంటి కార్యక్రమాలు మేము చేయడానికి ఇంకనూ ఆపరేషన్ బర్నబస్ ద్వారా పలు కార్యక్రమాలు చేయాలని ఆశ కలిగి ఉన్నాము. మరి స్కూల్ కమిటీ వాళ్ళు కూడా స్కూల్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ కావాలని అడిగినారు. సాధ్యమైతే మేము పై వాళ్ళతో మాట్లాడి ఇంకనూ ఈ మలయనూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పిల్లలు, పేద ప్రజలు అంతా కూడా ఆర్థికంగాను, చదువు పరంగా, ఎకనామిక్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని మేము ఆశిస్తూ ఉన్నాము.